శ్రీరామ్. ఈ శ్రీరాముని ఆశీస్సులతోటి మూడోసారి మరో మోడీ ప్రధాని కాబోతున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి అసెంబ్లీ కన్వీనరు గూడల భిక్షం గారు, కార్యక్రమం ముఖ్య అతిథి పెద్దలు అన్న పాపారావు గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కడగంటి రమేష్ గారు, ఏరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంటు ప్రభా సాయించారి నారాయణ గారు, నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు కోమటి వీరేశం గారు, వేదాంత గోపిరాజు గారు, దర్శనం వేణు గారు, స్థానిక ఎంపీటీసీ గుడి నాగరాజు గారు, అదేవిధంగా అశోక్ గౌడ్, గోపల్లి మురళీమనోహర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, దేవేందర్, సురేందర్ రెడ్డి గారు, మిగతా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నాతోటి కార్యకర్త మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ ఈ యొక్క సమావేశ ప్రధాన ఉద్దేశాన్ని అసెంబ్లీ కన్వీనరు చెప్పడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో మనం మూడోసారి ఏదైతే రాష్ట్ర పార్టీ జాతీయ నాయకత్వం ఔర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనేది ఏదైతే ఇచ్చిర్రో స్లోగను, మనం గ్రామాలల్లో మరోసారి మోడీ సర్కార్ అనేది నిన్న మొన్న గావ్ చలో ప్రోగ్రాం ఇచ్చి కార్యక్రమాన్ని చేయమని చెప్పారు. మోడీ సర్కార్ మరోసారి రావాలి అంటే మనమంతా కూడా కష్టపడవలసిన అవసరం ఉంది. ఈ పది సంవత్సరాలలో మోడీ గారు దేశ ప్రధాని అయినాక మన పార్టీ నిర్ణయాలను, పార్టీ ఎజెండాను ఏదైతే మనం సిద్ధాంతంగా ఏర్పాటు చేసుకొని పనిచేసి మనం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చినామో ఈ పదేళ్లల్లా మనం ఇచ్చిన హామీలల్లా అనేకం కూడా నెరవేర్చడం జరిగింది. అందులో ప్రధానమైంది రామజన్మభూమి, రాముని మందిర నిర్మాణం నూట ముప్పై కోట్ల మంది దేశ ప్రజల ఆకాంక్ష, అది ఈరోజు నెరవేర్చినాం. దాంతోపాటు ఏదైతే మన భారతదేశం అందరికీ అన్ని రాష్ట్రాలు తిరిగి అన్ని వసతులను వనరులను ఉపయోగించుకుంటున్నామో, ఈ దేశంలో ఉన్నటువంటి ఆ కాశ్మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ వల్ల ఎలాంటివి మిగతా దేశ ప్రజలు ఉపయోగించుకుంటా ఆ యొక్క చట్టం ఆర్టికల్ వల్ల అవకాశాలు లేకుండా ఉండే దాన్ని కూడా మనం తొలగిస్తామని అధికారంలోకి వస్తే మన పార్టీ ఎజెండాలో కూడా పెట్టుకోవడం జరిగింది జాతీయ నాయకత్వం. ఆ దాన్ని కూడా ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడం జరిగింది. మన పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చడం జరిగింది. దీంతో పాటు అందరికీ ఒకే చట్టం, ఉమ్మడి civil code, common civil code పెడతామని చేస్తామని చెప్పింది జాతీయ నాయకత్వం, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి మన పార్టీ ఏదైతే చెప్తుందో జాతీయ నాయకత్వం అది తూచా తప్పకుండా అమలు చేస్తుంది. కాబట్టి ఆ యొక్క అమలు దిశగా ఏదైతే పరిష్కారాలు చూపినామో మన మోడీ గారు మన రాష్ట్రపతి ధన్యవాద ప్రసంగంలో పార్లమెంట్లో ఏం చెప్పిండు, ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ని మనం రద్దు చేసినామో భారతీయ జనతా పార్టీకే సొంతంగా మూడు వందల డెబ్బై పార్లమెంటు సీట్లు గెలుస్తున్నామని చెప్పిండు. ఇది రద్దు చేసినాం, ఆ రద్దు ప్రతిఫలంగా అదే మూడు వందల డెబ్బై పార్లమెంటు సీట్లు భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తున్నామని పార్లమెంటు సాక్షిగా ఘంటాపదంగా చెప్పడం జరిగింది. మరి వారు చెప్పిన హామీ నెరవేర్చాలి అంటే గతంలో మూడు వందల మూడు పార్లమెంటు సభ్యులే ఉన్నాం పోయినసారి, ఈసారి మూడు వందల డెబ్బై పార్లమెంటు సభ్యులు రావాలి, గెలవాలి అంటే మన భువనగిరి పార్లమెంటును కూడా గెలవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే గతంలో నాలుగు గెలిచినాం. మరి ఆ నాలుగు గెలిస్తే ఇప్పుడు ఎన్ని గెలవాలి? మూడు వందల డెబ్బై కావాలి అంటే ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వం కనీసం పన్నెండు పార్లమెంటు సీట్లు గెలవాలి అనే జాతీయ నాయకత్వం రాష్ట్ర నాయకత్వానికి ఆదేశించడం జరిగింది. అందుకు అనుగుణంగానే అందులో మన భువనగిరి పార్లమెంటు కూడా ఉన్నది. కాబట్టి మనమంతా కూడా మన మునుగోడు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలంతా కూడా కష్టపడి రాబో ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని గెలిపించాలి. ఈ నియోజకవర్గంలో గెలిచిన అభ్యర్థి దానితో పాటు ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి. మొన్న సర్పంచ్ ఎన్నికలు జనవరి ముప్పై ఒకటికే టైం అయిపోయింది. ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే ఎంపీటీసీ ఎన్ని టైం కూడా గడిచిపోతుంది. కాబట్టి ఆ ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికలలో కనుక మనం అందరం కూడా గెలవాలి అంటే ఈ ఎన్నిక అతి ముఖ్యమైన ఎన్నిక, పార్లమెంట్ ఎన్నిక. ఈ పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి భువనగిరి పార్లమెంటు నుంచి మనం కనుక గెలిస్తే ఖచ్చితంగా రేపు స్థానిక ఎన్నికలలో సర్పంచులు, ఎంపీటీసీలు కూడా సునాయాసంగా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజే కాకుండా ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరం కూడా కష్టపడవలసిన అవసరం ఉంది. ఈ దేశం ఏ విధంగానైతే పది సంవత్సరాలే కాదు మోడీ, ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రపంచ దేశాలలో ఏ విధంగా అగ్రగామి దేశంగా ఈ తీర్చిదిద్దడం జరిగిందో, రాబోయే రోజుల్లో మరోసారి అధికారంలోకి వస్తే ప్రపంచ దేశాలకు ఖచ్చితంగా నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వీరి నాయకత్వంలో ప్రపంచ దేశాలు నడిచే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మోడీ మరోసారి ప్రధాని కావాలి. ఈ దేశం అన్ని రంగాలలో ఇప్పటికే అనేక రంగాలలో అభివృద్ధి చెందడం జరిగింది. మరోసారి అధికారంలోకి వస్తే అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందడంతో పాటు ఈ దేశాన్ని అనేక రంగ అభివృద్ధి దిశగా తీసుకుపోతాడు. దానికి తోడు మన రాష్ట్రంలో ఏదైతే మనం మొన్న ఆశించిన స్థాయిలో మనం పర్ఫార్మెన్స్ చూపించలేకపోయినామో అది కొంత మన యొక్క రాష్ట్ర నాయకత్వం కొంత వ్యక్తిగతంగా ఉండడం వల్ల పొరపాట్ల వల్ల కూడా పోయింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా రాబోయే దానికోసం గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని, అదంతా పని చేయాలంటే కూడా స్థానిక బూత్ కమిటీలు ఖచ్చితంగా అందరం కూడా వేయాలి. ఎందుకంటే ఉప ఎన్నికలల్లా మొన్న ఎన్నికలల్లా మన నియోజకవర్గం అన్ని నియోజకవర్గాలకు మన నియోజకవర్గానికి తేడా ఉంది. మన నియోజకవర్గంలో అంతా కూడా తొమ్మిది మండలాలు ఉంటే ఏడు మండలాలకు అధ్యక్షులే లేకుండా ఉప ఎన్నికలతో పాటు ఆ రోజు కొంతమంది తన వ్యక్తిగతంగా ఇష్టంతో మార్పులు చేర్పులు చేసిండ్రు వచ్చిన వ్యక్తులు. కాబట్టి ఇప్పుడన్నా మనం త్వరపడి ఈ యొక్క కమిటీలని, బూత్ కమిటీలని తక్షణమే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసుకోవాలి. యాత్రలోపే ఇది కావాలి. ఇరవై తారీఖు నాడు యాత్ర ప్రారంభమవుతుంది కాబట్టి యాదగిరిగుట్టలో లక్ష్మీనరసింహస్వామి సన్నిధి నుండి ప్రారంభమయ్యి భువనగిరి, ఆలేరు, నకిరేకల్లు మీదంగా మన మునుగోడు నియోజకవర్గానికి యాత్ర వస్తుంది. కాబట్టి ఆ లోపే మన అన్ని కూడా బూత్ కమిటీలు కంప్లీట్ చేసుకొని కార్యకర్తలను అందరినీ కూడా సన్నద్ధం చేయాలని మీ అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. భారత్ మాతాకి జై.